Breaking news చూస్తున్నాం. gannavaram లో ఉరుములతో కూడిన భారీ వర్షం కురుస్తోంది. వర్షం కారణంగా ఓ విమానం గాల్లో చక్కర్లు కొడుతోంది. బెంగళూరు నుంచి విజయవాడ వచ్చిన ఇండిగో విమానం ల్యాండింగ్ కావటానికి ఇబ్బందులు ఎదురయ్యాయి. ప్రయాణికులు కొంత భయాందోళనకు గురవుతున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శివ అందిస్తారు ఫోన్ లైన్ ద్వారా. శివ, ప్రస్తుతం gannavaram విమానాశ్రయంలో పరిస్థితి ఏ విధంగా ఉంది? ఆ విమానం ల్యాండ్ అవుతుందా? డీటెయిల్స్ ఏంటి?
ట్రెండ్స్ మొత్తం మీద చూస్తుంటే కనుక ఒక్కసారిగా gannavaram విమానాశ్రయ సమీపంలో భారీ ఎత్తున ఉన్న వర్షం పట్టడంతో కూడా గాల్లోనే చుక్కలు కొడుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. బెంగళూరు విజయవాడ ఇండిగో విమానం మరికొద్ది సేపట్లోనే విమానాన్ని ల్యాండ్ చేసేందుకు అధికారులు అయితే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే భారీ స్థాయిలో వర్షం పట్టడంతో కూడా వర్షం నేపథ్యంలోనే దానికి సంబంధించి గాలిలో చుక్కర్లు కొడతా ఉంది ఇరవై నిమిషాల నుంచి. మరికొద్ది సేపట్లోనే దింపేందుకు కూడా అధికారులు అయితే ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తా ఉంది. అయితే ఇప్పటికే కొంతవరకు వాతావరణం అలాగే వర్షం కూడా తగ్గుముఖం పట్టడంతో కూడా కిందకి దింపేందుకు కిందకి దిగే అవకాశాలు అయితే ఎక్కువగా అనిపిస్తున్నాయి. రేణు,
అధికారులు దాని గురించి అయితే శివ
ఆందోళన
శివ ఎవరైతే ఆ విమానంలో ఉన్నారో దాంట్లో ఉన్న ప్రయాణికులు కూడా భయాందోళనకు గురవుతున్నట్టు తెలుస్తుంది. వారి గురించి అధికారులు ఏమైనా వెల్లడించారా?
అంటే ఇప్పటివరకు అయితే అధికారులు దానికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా సేఫ్ గానే ల్యాండ్ చేసే ప్రయత్నాలు చేస్తామని చెప్పి అధికారులు అయితే చెప్తా ఉన్నారు. అయితే అందులో ఉన్న ప్రయాణికులు అయితే కొంత ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే దాదాపుగా నిర్ణీత సమయం కంటే ఇప్పటికి ఇరవై నిమిషాల పైగా కూడా జాప్యం జరిగింది. మరొక వైపు గాల్లోనే చుక్కర్లు పడుతున్న నేపథ్యంలో కూడా కొంత అందులో ఉన్న ప్రయాణికులకి వారి బంధువులు అయితే కొంత ఆందోళన చెందవుతున్నారు. మరొక వైపు విమాన సిబ్బంది అయితే ఎటువంటి ప్రయాణానికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సేఫ్ గానే దింపేందుకు ప్రయత్నాలు చేస్తున్నాము, ఖచ్చితంగా మరికొద్ది సేపట్లోనే కిందకి ల్యాండ్ అవుతుందని చెప్పి కూడా అధికారులు అయితే చెప్తా ఉన్నారు.
Right, thank you Shiva.